Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏమిటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి గోశాల అన్నమాట. మేము తిరుమల వెళ్ళినప్పుడు ఈ గోశాలకి వెళ్ళాము. ఈ గోశాలలో వెంకటేశ్వర స్వామి వారికి ఇక్కడ నుంచి ఏమేం తీసుకెళ్తారో క్లియర్గా చెప్తానన్నమాట. ఇక్కడ గోవులు మాత్రమే కాదు, ఏనుగులు కూడా ఉన్నాయి. ఈ ప్లేస్ నుండే స్వామివారికి పాలు, వెన్న, నెయ్యి అన్నీ కూడా పాత పద్ధతిలో తయారు చేసి పంపిస్తారు. స్వామివారి ఊరేగింపు మరియు ఉత్సవాలు జరిగినప్పుడు వాహనాల ముందు ఈ ఏనుగులే తిరుగుతాదన్నమాట. ఒక విలేజ్ ఎన్విరాన్మెంట్లో ఉన్నట్టే నాకైతే అనిపించింది. మీరు తిరుమల విజిట్ చేసినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching my video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.